ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సంచలనం. నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం సబ్ రిజిస్టర్ కార్యాలయం నందు ఓ రైతు తనకున్న పొలం మార్ట్ గేజ్ చేసి రద్దు కొరకు 3600 రూపాయలు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో గుమాస్తాకు లంచం ఇచ్చి సుమారు 20 రోజులు కావస్తున్న మార్ట్ గేజ్ రద్దు చేయకపోగా మరింత లంచం కావాలని డిమాండ్ చేయడంతో నేరుగా ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి ఫోన్ చేసి బాధితుడు ఫోన్ చేసి 15 నిమిషాల వ్యవధిలోనే కార్యాలయం చేరుకున్న సబ్ రిజిస్టర్ని నిలదీసి రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరకు అప్పటికప్పుడే చరవాణిలో ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తమ ప్రభుత్వ పాలన అవినీతి అక్రమాలకు లంచగొండికి స్థానం లేదంటూ ఎమ్మెల్యే స్పష్టం చేశారు. శ్రీకాళహస్తి పట్టణంలో సంచలనంగా మారిన ఎమ్మెల్యే సబ్ రిజిస్టర్ కార్యాలయం ఆకస్మిక తనిఖీ ఎమ్మెల్యేకి కన్నీటితో కృతజ్ఞతలు తెలిపిన బాధిత రైతు.
ఇప్పుడు ఈయనకి చిన్న సింపుల్ క్యాన్సలేషన్ ఇప్పుడు 20 30 ఎన్ని రోజులు తిరుగుతున్నావు?
ఒకటే తిరుగుతాను, నిన్న చేస్తానన్నారు సార్. గొడవ పెట్టుకుంటే దానికి డబ్బులు మార్టిగేజీకి ఇండియాలో దానికి డబ్బులే లేదు సార్.
16 రోజులు తిరుగుతున్నావు.
గవర్నమెంట్
సుబ్బు అనేటోడు డబ్బులు ఇచ్చినావు?
అదే ఆయన సుబ్బయ్య దగ్గర సార్.
పిలవండి ఎవడన్నా. నాకే నేను వచ్చిన నా పేరు వాడుతున్నారు. వీడికి ఎంత పర్సెంటేజ్ చేయాలి, ఎమ్మెల్యేకి పర్సెంటేజ్ ఏమిటి? నాకు వచ్చి పర్సెంటేజ్ ఇస్తున్నాను నువ్వు. You're giving me any money? Then what is happening in this office? నా పేరు వాడు కూడా తీసుకుంటున్నావా? మరేంది ఇంకా అర్థం కాదు, తమాషా ఉంది నీకు. అరే what is happening here?
sir మోసం సార్ అది మోసం సార్. అది ల్యాండ్ కన్వర్షన్కు 40,000 30,000 చలనా కడితే 70,000 లంచం తీసుకున్నారు సార్.
ఎట్లా
ఇప్పుడు చేయమంటే దాంట్లో పర్సెంట్ ఉంటుంది కదా, చేయాలి కదా. 50 ఎకరాలు అయిపోయింది, ట్రాక్టర్ అయిపోయి రిజిస్ట్రేషన్ అయిపోయి డాక్యుమెంట్లు ఉన్నాయి, చేయాలి కదా సార్.
ఆయన దబాయిస్తారు సార్. నేను మేము కూడా ఎక్స్ కాలువనే
దబాయిస్తాడా? చేయనంటాడు.
ఇప్పుడు మళ్ళీ
నా దగ్గర స్నేహితుడు కూడా ఫోన్ చేసి ఇక్కడికి వస్తే డబ్బులు ఎక్కువ అడుగుతున్నారని చెప్పి ఇక్కడ రిజిస్ట్రేషన్ తీసుకోకుండా పోయి తిరుపతి రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. So this is not the way. నువ్వేదో బొట్టు పెట్టుకున్నంత మాత్రం మంచోడు అయిపోవు. Will take action and will be suspended. Very very clear. నీకు ముందుగానే వచ్చినప్పుడు చెప్పా, నువ్వు ఎవడో వచ్చినావు మంచిదే చేసుకో, ఏం పిచ్చి పిచ్చి శాసనం చేయమాకని చెప్పానా? మరి నువ్వు నా పేరు ఎట్ట వాడతావా? ఇష్టం ఇటు ఎమ్మెల్యే కట్టాలి, ఇటు కట్టాలి, ఆడ కట్టాలి డబ్బులని.
వాడారు వాడారు మీరు, అది కరెక్ట్ వాడారు, నేనే సాక్షి.
Don't tell me things. Don't tell me things. Is not one. I got multiple complaints against you.
లేదు, మీరు వాడారు, ఎమ్మెల్యే గారి పేరు వాడారు.
You will take action against you.
No, highly Me office.
Leave at వెళ్ళిపోను. Don't work here. And also ఎవడా సుబ్బుడు రోజుల నుంచి సబ్ రిజిస్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను, మా పని కావటం లేదు. లంచం కూడా ఇచ్చా, 3,400 రూపాయలు లంచం ఇచ్చాను, అయినా పని కావటం లేదు, తిప్పుకుంటున్నాడు.
నేను మా నాయనకి మా తాత అందరూ తెలుసు, అన్న నువ్వు గెలిచిన తర్వాత ఇదే కర్మ అని చెప్పి ఫోన్ చేసినాడు. ఇదే రకంగా నాకు ఇద్దరు ముగ్గురు దగ్గర నుంచి మళ్ళీ ఫోన్లు వచ్చినాయి. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఎమ్మెల్యేకి పర్సంటేజ్ ఇవ్వాలని, లేకుంటే ఇంకోటి డబ్బులు ఇవ్వాలని చెప్పి, పైన మంత్రికి డబ్బులు ఇవ్వాలని చెప్పి, ఇవన్నీ డబ్బులు దొబ్బే వ్యవహారాలట. తప్పకుండా ఈ సబ్ రిజిస్ట్రార్ మీద చర్యలు తీసుకుంటాం. అండ్ ఆల్సో ఎవరైతే ఏజెంట్స్ ఉన్నామో వాళ్ళు 100% సస్పెండ్ చేస్తాం. ఎవరిని కూడా స్పేర్ చేసేది లేదు. మేము ప్రజలను కూడా కోరేది ఒకటే, ఇన్ కేస్ ఎక్కడన్నా సరే సబ్ రిజిస్టర్ ఆఫీసర్ కానీ ఎంఆర్ ఆఫీసర్ కానీ ఎక్కడ పోలీస్ స్టేషన్ కానీ డబ్బులు అడిగి పబ్లిక్ ఇబ్బంది పెడితే డైరెక్ట్ గా ఎమ్మెల్యే ఫోన్ చేయండి, నేనే స్టేషన్కి వస్తా, నేనే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వస్తా. ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే ఇది పాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, లంచగొండి ప్రభుత్వం కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఇది లోకేష్ అన్న గారి ప్రభుత్వం. తప్పకుండా ఇవన్నీ కూడా ఆనెస్టీకి మారుపేరు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ కూడా మేము వైట్ కాలర్ జాబ్ చేసినట్టు నీట్గా పని చేసుకుంటా పోతుంటే వీళ్ళు డబ్బులు లంచాలు దొబ్బే పనిలో ఉంటే వాళ్ళ వల్ల మాకు చెడ్డ పేరు వస్తాం. ఎక్కడ మేము ఎక్కడ ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించకుండా చేసి ఆదకుండా మా కష్టాల్లో ఉన్నా మా అప్పుల్లో ఉన్నా సరే ఎవరి దగ్గర ఆశించకుండా కష్టపడి పనిచేస్తుంటే ఇలాంటి ఎదవల వల్ల మాకు చెడ్డ పేరు వస్తారు. తప్పకుండా మేము ఈరోజు ప్రభుత్వం తరఫున లెటర్ పెడతా ఉండా ఏదైనా సస్పెండ్ చేయమని చెప్పి. ఇగో సుబ్బు అని చెప్పి ఇంకోటి ఉన్నారంట ఏజెంట్, అతను కూడా ఏజెంట్ లోపలేమన్నాడికి, లోపలేమన్నా ఏజెంట్కి అది కూడా వీళ్ళు ఇప్పుడే ఎంక్వైరీ డెఫినెట్ గా ఇతని మీద చర్యలు ఉంటాయి. ఇంకటి నుంచి నేను యాజ్ ఎమ్మెల్యే చెప్తా ఉన్నాను, అంతమంది నన్ను ఎన్నుకున్నారు. ఎక్కడైనా సరే లంచగొండి కార్యక్రమం కానీ కామన్ పబ్లిక్ ఇబ్బంది పడితే డెఫినెట్ గా మీకు టోల్ ఫ్రీ నెంబర్స్ ఇచ్చున్నాం, లేదా నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి. We will take action against whomsoever, ఎవరన్నా కావచ్చు, ఎంత పెద్దవాడన్నా కావచ్చు, డెఫినెట్ గా అతని మీద యాక్షన్ ఉంటుంది. ఇది తెలియజేసుకుంటూ ఇది కాళహస్తిలో జరిగింది, నేను డైరెక్ట్ గా వచ్చిన ఇదే రకంగా అందరు ఎమ్మెల్యేస్ కోరుతా ఉంటా, ఎక్కడైనా సరే సబ్ రిజిస్టర్లు కానీ ఎక్కడ ఇబ్బంది పడేటంటే డైరెక్ట్ గా ఎమ్మెల్యేలు పోవాలా, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ జై హింద్, జై జగన్.